లూకా సువార్త 10వ అధ్యాయము 30వ వచనం. లూకా సువార్త 10వ అధ్యాయము 30వ వచనం.
అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు
ఒక మనుష్యుడు యెరూషలేము నుండి దిగి వెళ్ళొచ్చు. అండర్లైన్ చేసుకోండి, దొంగల చేతిలో చిక్కెను.
వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి.
ఓకే ఓకే చాలమ్మా. ఒక నిమిషంలాగా కళ్ళు మూసుకొని చిన్ని ప్రార్థన. వాక్యమైన దేవుడవు నాతో మాట్లాడమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఇది మీలో చాలా మందికి తెలుసు, ఇది మంచి సమరయుడు కథ లేక చరిత్ర. ప్రభువైన యేసు ప్రభువారి ఈ మాటను మనం చెలవిస్తూ ఉన్నారు. యెరూషలేము నుండి ఒక మనుష్యుడు యెరికో పట్టణానికి దిగి వెళ్ళుచున్నాడు. దిగి వెళ్ళుచున్నాడు అనే మాటనే మనం అర్థం చేసుకోండి. ప్రభు చిత్తమైతే ఎప్పుడైనా దాన్ని ధ్యానం చేద్దాం. ఆ దిగి వెళ్ళుచున్నాడు. దిగి వెళ్ళిన తర్వాత ఏం చేశాడు? దొంగల చేతిలో చిక్కుపడ్డాడు. దొంగలు ఏం చేశారు? తనకున్న వస్త్రములను తీసేసి గాయపరిచి కొన ప్రాణముతో విడిచిపెట్టారు. హల్లెలూయా. బాగా ఆలకించండి మంచి మాట. నీ జీవితంలో ఒకసారి ప్రభుని వెంబడించి ప్రభుతో నిశ్చయించుకొని నడవడానికి ప్రయత్నం చేస్తున్న నీవు ఎలాంటి పరిస్థితులు నీ మీదకు వచ్చినా దిగి వెళ్ళడానికి ప్రయత్నం చేయొద్దు, జారిపోవద్దు, దిగజారిపోవద్దు. ఏదో ఒక చిన్న పెద్ద పాపములకు ఇంక దేవుడు నన్ను ప్రేమించడని నువ్వు దేవునిని విడిచిపెట్టి దూరం అయిపోతే అపవాదిగాడు నిన్ను కొన ప్రాణములతో విడిచిపెట్టేస్తాడు. జాగ్రత్త. ఎక్కడైనా ఒక ఊరు ప్రయాణం వెళ్ళినప్పుడు, లేదంటే నేనే మా ఊరు నుంచి ఇక్కడ ఒక ఆటో దిగాను అనుకోండి, నేను జస్ట్ బన్నీలు షార్ట్తో ఉన్నాను, ఇంక ప్యాంటు షర్టు లేవు. నన్ను తీసుకొచ్చేవాడు అంటాడు ఆటో బండి దిగిన వెంటనే, అదేంటి పాస్టర్ గారు ఏమీ లేవేటంటే, ఎక్కడైనా దొంగతనం పర్సు కొట్టేయడం తెలుసు, చైన్ కొట్టేయడం తెలుసు, ఏటీఎం కార్డులు, సెల్ ఫోన్ కొట్టేయడం తెలుసు. కానీ ఈ సాతాని దొంగ ఏం చేస్తాడంటే ఏకంగా వస్త్రాలనే తీసేస్తాడు. దిగిన వెంటనే అదేంటి పాస్టర్ గారు ఎలాగున్నారంటే బట్టలు పట్టిపోయారంటే ఎవ్వరు నమ్మరు. ఊరుకోండి పాస్టర్ గారు, బట్టలు తీసే వరకు ఏం చేశారు మీరు అని అంటారు. అపవాది కూడా అంతే, రక్షణ వస్త్రాన్ని తీసేస్తాడు. పరిశుద్ధమైన జీవితం, ప్రభు మనకిచ్చిన ఆ రక్షణ కృప కలిగిన వస్త్రాన్ని తీసేస్తాడు వాడు. నీతి అనే క్రియలు కలిగిన వస్త్రాన్ని తీసేస్తాడు. అందుకనే దిగి జారిపోవద్దు. యెరూషలేము అనగా దేవుని పట్టణం, యెరికో అనగా శపించబడిన ప్రదేశం.
ఈ ప్రదేశం నుండి ఈ ప్రదేశానికి దిగుతూ ఉన్నాడు. యెరూషలేము మహారాజు యొక్క పట్టణం యెరికో అనగా యెహోషువ చేత శపించబడిన పట్టణం స్థలం అది. అక్కడ ఎవరు ఉండరు, చీకటే ఉంటుంది అక్కడ. అలాంటి ప్రదేశం నుండి ఇమడలేకపోయాడు, ఎవరు పొమ్మనలేదు అతన్ని. బాగా ఆలకించండి, నేను ముగిస్తున్నాను. ఆ మహారాజు పట్టణాన్ని విడిచి ఎవరు పొమ్మనలేదు. ఈరోజు ఈ మందిరాల్లో, ఈ సంఘాల్లోంచి చాలా మంది ఎవడు పొమ్మండు, దైవజనుడు ఎవరు పొమ్మనరు, పాస్టమ్మ గారు ఎవరిని పొమ్మనరు, సంఘ పెద్దలు ఎవరిని పొమ్మనరు. ఒక వారం మానేసి ఇంకో వారంకి వెళ్ళి ఏదో రా అని బతిమాలుతూ ఉంటారు. కానీ అతను ఇమడలేకపోయాడు. మహారాజు యొక్క పట్టణంలో యెరూషలేములో ఇమడలేకపోయాడు. ఇమడలేకపోయి ఒక సొంత నిర్ణయం తీసేసుకున్నాడు. ఇక ఇక్కడ మనం ఉండలేము, ఇక్కడ నేను ఉండడానికి అవదు ఇంకా అని. ఎక్కడైనా ఈ ఊరిలో కష్టం లాభం రావట్లేదంటే ఏ హైదరాబాదో ఏ వైజాగ్ వెళ్ళి కష్టపడితే కొంచెం ఆదాయం వస్తుంది. అదే తప్ప ఈ తాళ్ళరేవని ఊరు వదిలేసి మరలా పల్లెటూరులోకి పోయడం కూడా ఏజెన్సీలోకి ఇంకా దిగజారిపోద్ది బ్రతుకు. ఈ వ్యక్తి తీసుకున్న నిర్ణయం తీసుకొని యెరూషలేం అనే మహారాజు పట్టణంలో ఉండవలసిన వాడు మళ్ళీ దిగిపోతూ దిగిపోతూ వేరే ఏదో మంచి ప్రదేశానికి వెళ్తే బాగుండేది. ఇతను ఏం చేశాడంటే నేరుగా శపించబడిన స్థలమును ఎంచుకున్నాడు. అనుకున్నాడు, సర్దేసుకున్నాడు, ప్రయాణమై దిగిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా గమ్యం చేరలేదు. దారి మధ్యలోని అపవాది అతను పట్టుకొని అతను గాయపరిచి అతను కొన్ని వస్త్రములు తీసేశాడు. మీరు ఎప్పుడైనా చూడండి, ఎక్కువ వారాలు మందిరాన్ని మానేసిన వాళ్ళు, ఎక్కువ వారం ప్రభువుకు దూరం అయిపోయిన వాళ్ళు ఏమైపోతారో తెలుసా? అటు ఇటు కాకుండా అయిపోతారు. ఇటు లోకానికి చెందలేరు. కొన ప్రాణం అంటే అదే. ఐసీలో ఉన్నవాడు బతుకుతాడో తెలీదు, చచ్చిపోతాడో తెలియదు. కొన ఊపిరి అయితే అవుతుంది, లేదంటే లేదు. మరి నిన్ను దిగజారిపోవడానికి కాదు కదా ప్రభు మనల్ని నిలబెట్టింది. అందుకనే ఈ పోటీ మాటను గ్రహించండి. మనము దిగజారిపోయేవారిగా కాదు. చాలా సంవత్సరాల నుంచి మనం చేస్తున్న ప్రార్థన, ఆ భక్తి, ఆ పరిశుద్ధత, ఇవాళ సమయం లేదని, ఉద్యోగం వచ్చిందని, లేదంటే పిల్లలు పెంచారబడ్డారని, అనుకున్నది జరిగిపోతుందిలే, 4 ఏళ్ళు లోనికి వెళ్ళిపోతున్నాయిలే, దేవుడు ఇవన్నీ అవసరం లేదని నీ భక్తి జీవితాన్ని, నీ పరిశుద్ధ జీవితాన్ని, నీ ప్రార్థనా జీవితాన్ని నువ్వు దిగజారిపోయినా, నేను దిగజారిపోయినా అపవాదికి మనం దొరికేస్తాం. వాడు మనలను ఎటు పని చేయకుండా మనను కొన ఊపిరితో ముగించేస్తాడు. కాబట్టి ఈ పూట ఈ ఉపవాస కూడికలు, ఈ ఉజ్జీవ కూడికలు దేనికంటే మళ్ళా కట్టుకోవడానికి, మళ్ళా రీబిల్డ్ చేసుకోవడానికి, మరలా మనం రీకనెక్ట్ చేయబడడానికి దేవుడు అట్టి కృప కలగ చేయునుగాక. మనం జారిపోకుండా నిలిచిన చోటే ప్రభు సహాయం అడిగితే అక్కడి నుంచి మనను ప్రభు మనను పైకెక్కించునుగాక. చిన్ని ప్రార్థన చేసుకుందాం. వాక్యమైన ఈ ఒక్క మాట చెప్పడానికి మీరు ఇచ్చిన అవకాశానికే స్తోత్రాలు. నీరు కట్టింప చేయండి, మేము నిలబడుదుము గాక, జారిపోకుండా పడిపోకుండా. నా వెనక దైవజనులు మీరు బహుబలంగా వాడుకోండి, నీ మాటను ఉంచండి. అగ్ని కణము వలె ఆత్మశక్తి చేత బలమైన సన్నిధి నాకు మాకు అనుగ్రహింప చేయబడనిమ్మని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఈ మంచి సమయం ఇచ్చిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. చాలా శ్రేష్టమైన మాటలు దైవజనులు ప్రవీణ్ గారు అందించి ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. చాలా తక్కువ సమయంలో చాలా విలువైన మాట దైవజనులు అందించి ఉన్నారు. ఇంకా కొంచెం మాట్లాడితే బాగుందని అనిపించింది. Praise Lord. ఒకే ఒక పాయింట్ ఏం చెప్పారు చెప్పండి? మనము దిగజారకూడదు, వెనకకి వెళ్ళకూడదు. చాలా స్పష్టంగా అందించి ఉన్నారు. దైవజనుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక.